హాయ్ దోస్తులు, welcome to Suma Gnani vlogs. ఇది మాత్రం నిన్నటి వీడియో. మేమైతే టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. గురువారం అని సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ ఎక్కడిదో గుర్తుపట్టారా? మీకు తెలిసుంటే కింద కామెంట్ చేయండి. ఈ టెంపుల్ వరంగల్లోనే ఉంది, వరంగల్ హన్మకొండలో. ఇది మీకు తెలుసుంటే ఏ ఏరియానో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి టెంపుల్ అయితే చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. ఇక్కడ పక్కన దుని ఉంది, ఇంకా ఒక కాంప్లెక్స్ కూడా ఉంది, అన్నదానం కాంప్లెక్స్ ఇది. ఇంకా దేవుడికి మాత్రం అభిషేకం జరుగుతుంది లోపల. మనకి మంచిగా ప్రసాదం అయితే, తీర్థం ప్రసాదాలు అయితే అందాయి. ఇంకా ఇక్కడ వచ్చిన భక్తులకి గురువారం కాబట్టి గురువారం గురువారం ఉచితంగా వైద్య సేవలు కూడా అందిస్తున్నారు మొబైల్ హాస్పిటల్ ద్వారా. ఇంకా చూడండి, మీకు కనిపిస్తుంది. ఇంకా ఇటు పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మొబైల్ హాస్పిటల్ ద్వారా అందరికీ కంటి పరీక్ష అయితే చేస్తున్నారు. హెల్త్ బాగాలేని వాళ్ళకి ఇంకా టాబ్లెట్స్, టానిక్స్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ బయట ఉన్న సాయిబాబా దగ్గర అయితే నేను పూజ మాత్రం చేసుకుంటున్నాను. పసుపు కుంకుమ చల్లి, ఇంకా అగరబత్తులు దీపం పెట్టేసి ప్రసాదంగా అరటిపండు అయితే పెడుతున్నాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇలా దగ్గర మీ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్కి వెళ్తారా? తప్పకుండా కామెంట్ చేసి నాకు చెప్పండి. నేనైతే ఇలా అప్పుడప్పుడు వీలున్నప్పుడైతే వెళ్తాను టెంపుల్స్కి. ఇంకా ఇక్కడ కృష్ణుడి దగ్గర కూడా మొక్కేసుకున్నాము. ఆ తర్వాత నెక్స్ట్ అయితే ఇది అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అది కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. అక్కడ ఆంజనేయ స్వామి శివాలయం కూడా రెండు ఉన్నాయి. ఇంకా మీకు ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇలా మీకు వీలున్నప్పుడు అప్పుడప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళండి. మన మైండ్లో ఉన్న ఆలోచనలు కానీ ఇంకా రకరకాల ఆలోచనలు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి, ప్రశాంతంగా అనిపిస్తుంది. నచ్చితే లైక్ చేయండి వీడియో.